హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ బిట్ అయితే ఒకటి తీసుకొచ్చారండి ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే ఉండి, సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు ఇది కొత్త ఆటో నగర్లో అయితే వచ్చిందండి కమర్షియల్. తూర్పు పడమర దక్షిణం కార్నర్ బిట్ అండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి 1,80,00,000 అయితే చెప్తున్నారు. 255 గజాలు కమర్షియల్. ఇప్పుడు ప్రస్తుతానికి 60,000 అయితే రెంట్లు అయితే వస్తున్నాయండి. మొత్తం రేకుల షెడ్గా ఉంటుంది. 255 గజాలు, 255 గజాలు. ఇది కొత్త ఆటోనగర్లో రోడ్డు ఫేసింగ్లో ఉన్న కమర్షియల్ బిట్ అండి. ఇది కమర్షియల్ బిట్టు. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది కమర్షియల్ బిట్టు. చాలామంది కమర్షియల్ కావాలని చాలామంది అడుగుతున్నారు. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే తొందరపడి మాట్లాడుకోవచ్చు. 1,80,00,000 అయితే చెప్తున్నారు. 1,85,00,000 అయితే చెప్తున్నారు. మంచి రీజన్ రేటే. చూద్దాం ఇప్పుడు మొత్తంగా టోటల్గా 6 షాపులు అయితే ఉంటాయండి. 6 షాపులకి 60,000 అయితే రెంట్లు అయితే ప్రజెంట్ అయితే వస్తున్నాయండి. చూద్దాం మొత్తం కూడా టోటల్గా. ఇది నైట్ టైం వెళ్ళాం, షాపులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది కమర్షియల్ ఏరియా, కమర్షియల్ బిట్ అండి. Thank you.